ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అని స్వామివారికి నమస్కారం చేసుకుని మనము మన వైశేషిక సూత్రాల్లో మూడో అధ్యాయంలో ఉన్నాము. రెండో ఆహ్నికలో కొద్ది సూత్రాలు చూసుకున్నాము. ఆత్మ గురించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఆత్మని ద్రవ్యంలో ఎందుకు ఉంచారు అంటే గుణాలతో ఉంటుంది కాబట్టి అని చెప్పారు. అది నిత్యం ఎందుకు అంటే అవయవాలు లేవు, దానికి ఈ భాగాలున్నాయని వేర్వేరుగా చూపించలేం కాబట్టి అది నిత్యము ఉంటుంది. అయితే దాంట్లో గుణాలుంటాయి కాబట్టి అది ద్రవ్యము అని చెప్పారు. ఈ కారణానికి అసలు సూత్రాలు మొదలుపెట్టిన కొత్తలో ద్రవ్యాలు ఇన్నుంటాయి, గుణాలు అన్నుంటాయి అని చెప్తూ ఉన్న ఐదో ఆరో సూత్రాల్లో మన ఆత్మని కూడా అందులో ఉంచేశారు. ఈ ఆత్మకి చాలా గుణాలుంటాయని చెప్తూ వచ్చారు. ఇప్పుడు ఈ కారణాలకి మన ఆత్మ ఇందులో ఉన్నది. ఏ కారణాలకి ఏవో ఒక రెండు కారణాలు చెప్పారు, తర్వాత కొన్ని చెప్తారు. కానీ ముఖ్యంగా ఒక కారణం ఏమి అంటే ఆత్మకి గుణాలున్నాయి కాబట్టి అది ద్రవ్యము అన్నారు. ఆత్మకి గుణాలుండి అది ద్రవ్యంలో ఉంటే మనకు పర్వాలేదు. ఎందుకు అంటే ఈ ఆత్మ ఇంకప్పుడు మనం అనుకుంటున్న ఆత్మ కాదు, మనము అద్వైత మార్గంలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్న ఆత్మ, జ్ఞాన మార్గంలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్న ఆత్మ నిర్గుణము. ఇక్కడ గుణాలతో ఉండడం వల్ల ద్రవ్యంలో పెట్టాము దీన్ని అంటే సరే పర్వాలేదు. ఆత్మలు ఎన్ని రకాలుగా అయినా ఉంటాయి, దేహాత్మలు ఉంటాయి, ఇంద్రియాత్మలు ఉంటాయి, భూత ఆత్మలు కూడా ఉంటాయి. శరీరాన్ని చూపించుకునే ఆత్మ అంటాము, మనసు గురించి చెప్పేప్పుడు ఆత్మ అంటాము, ఇంద్రియాల గురించి చెప్పినప్పుడు ఆత్మ అంటాము. పర్వాలేదు, రకరకాలుగా దాన్ని ఆత్మాని పిలుచుకోవచ్చు. అయితే ఇంతకీ నాకు అర్థమైంది ఏంటంటే ఈ వైశేషిక సూత్రాల్లో ఆత్మ అని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నది, మనము మన జ్ఞాన మార్గంలో ఆత్మ అని అర్థం చేసుకుంటూ ఉన్నది రెండు వేరు విషయాలు. ఇక్కడ వీళ్ళు చెప్తున్న ఆత్మను మాత్రం మనము తెలుసుకోవాల్సి ఉంటుంది. అందుకని ఆ కారణానికి, గుణాలున్న కారణానికి అది ద్రవ్యంలో ఉన్నది.
ఇప్పుడు అటువంటి గుణాలతో ఉన్న ద్రవ్యమైన ఒక పదార్థాన్ని ఆత్మాని కూడా పిలవచ్చు. దాన్ని తెలుసుకోవడానికి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఇంతకీ అది ద్రవ్యము, గుణాలతో ఉన్నది, వేరువేరుగా అవయవాలతో కనిపించదు కాబట్టి నిత్యము ఉంటుంది గాల్లాగానే అని ఇంతవరకు చెప్పిన తర్వాత మన పూర్వపక్షులు వైశేషిక సూత్రాలు చెప్తూ ఉన్న కాణాదులకు పూర్వపక్షులు అద్వైతులు ఈ మూడు సూత్రాల్లో వాళ్ళ ఆక్షేపణ చెప్తూ ఉన్నారు. ఇంతకు ముందు మన వైశేషికులు ఏం చెప్పారంటే, అది ద్రవ్యంలో ఉంటుంది కాబట్టి ప్రత్యక్ష అనుమాన ప్రమాణాలతో తెలుసుకునేందుకు అవకాశాలు ఉండొచ్చు అని చెప్తే కుదరదు, ఆ విధంగా తెలియదు అని పూర్వపక్షులు అంటున్నారు. ముఖ్యంగా యజ్ఞదత్తుడు మొదలైన పేర్లతో ఉదాహరణలు చూపించేది అద్వైతులే చూపిస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, యజ్ఞదత్త ఇతి సన్నికర్షే ప్రత్యక్షాభావాత్ దృష్టం లింగం న విద్యతే. యజ్ఞదత్తుడు అని ఒకడు మన పక్కన కూర్చున్నాడు అనుకోండి, వాణ్ణి చూస్తే ప్రత్యక్షంగా ఇది ఆత్మ అని తెలుసుకునేందుకు ఏ చిహ్నాలు గుర్తులు లేవు. ఆ శరీరాన్ని చూస్తాం మనం కావాలంటే, కానీ శరీరంలో ఉన్న ఆత్మ ఎట్లా తెలుస్తుంది? శరీరం అయి ఉన్న ఆత్మ ఎట్లా తెలుస్తుంది? ఊరికినే శరీరం కనిపిస్తుంది. కాబట్టి ఏదైనా ఒక శరీరాన్ని చూసి ఇదిగో వీడి యజ్ఞదత్తుడు, ఇది ఆత్మ అని ఎట్లా చెప్తాము? చెప్పలేం. కాబట్టి దృష్టలింగం న విద్యతే, ప్రత్యక్ష ప్రమాణం ఏమీ లేదు అందులో. ఆత్మలు తెలుసుకోవడానికి శరీరాలను చూసి ఇదిగో ఈ శరీరాల వల్ల మనకు ఆత్మ తెలుస్తుంది అని చెప్పుకోవడానికి ప్రత్యక్ష ప్రమాణం ఏమీ లేదు, కుదరదు. తర్వాత సామాన్యతో దృష్టాచ్చ అవిశేష, సామాన్యతో దృష్టమన్న అనుమాన ప్రమాణంతో కూడా దాన్ని తెలుసుకోలేము. ఎందుకు అంటే దృష్ట ప్రమాణము అంటే ప్రత్యక్షము, అక్షములకు ఎదురుగా ఉండడం, అంటే ఇంద్రియాలకు ఎదురుగా ఉండడం, కంటి ముందు ఉండడం, చెవుల ముందు ఉండడం, నాలుకకు రుచి తెలియడము, ముక్కుకు వాసన, చర్మానికి స్పర్శ, ఇట్లా వాటికి ఏ ఏ ఇంద్రియాలకి ఆయా విషయాలుంటాయి. వాటికి తెలిసేది ఏదున్నదో అది ప్రత్యక్షమైన ప్రమాణము. అయితే ఒక్కొక్కసారి ఇంద్రియాలకి కన్ను, ముక్కు, చెవి ఇటువంటి వాటికి తెలియకపోయినా మనస్సు గ్రహించగలదు. ఆ రకంగా మనసు గ్రహించే ప్రమాణాన్ని అనుమాన ప్రమాణం అంటాం. ఎందుకంటే అనుసరించి మానం వేస్తుంది, అది తెలుసుకుంటూ ఉంటుంది.
ఇంద్రియాలన్నీ ఏమి లోపల ఇన్ఫర్మేషన్ పడేస్తున్నాయో దాన్ని పెట్టుకుని అది అనుసరించి దాన్ని బట్టి ప్రాసెస్ చేస్తుంది. ఆ రకంగా తెలుసుకునే విషయాన్ని అనుమాన ప్రమాణంతో తెలుసుకోవడం అని చెప్తాం మనము. ఏదో కన్ను పొగ చూస్తున్నది, మనసు ఆటోమేటిక్గా అక్కడ నిప్పు ఉన్నది అని మిగిలిన విషయాన్ని అది కనిపెడుతుంది. ఆ అనుమానంతో దాన్ని అనుసరించి, పొగను అనుసరించి మానములు వేస్తుంది. అది పొగను అనుసరించి మానం వేసి లెక్కగట్టి కాబట్టి అక్కడ నిప్పున్నది అని చెప్తుంది. అదే అనుమాన ప్రమాణము. అందులో రకరకాలు ఉంటాయి. అందులో ఒక రకము సామాన్యతో దృష్టం, సామాన్యంగా అంతటా తెలియడం. అసలు ఇంద్రియాలకే తెలియట్లేదు అంటే మనసుకి ఎక్కడ తెలుస్తుంది? కాబట్టి ప్రత్యక్ష ప్రమాణం వల్ల కానీ అనుమాన ప్రమాణం వల్ల కానీ రెండిటి వల్ల తెలిసేందుకు అవకాశం లేదు ఆత్మ. దానికి ఒకటే ఒక అవకాశం ఉన్నది, తస్మాత్ ఆగమికః, వేద ప్రమాణం వల్లే ఆత్మను తెలుసుకోవలసి ఉంటుంది అని పూర్వపక్షులు చేసిన ఆక్షేపణకు మన సిద్ధాంతి ఏమంటున్నారంటే, అహమితి శబ్దస్య వ్యతిరేకాత్ న ఆగమికం. అట్లా ఎట్లా చెప్తావు? ప్రత్యక్ష ప్రమాణం వల్ల కానీ అనుమాన ప్రమాణం వల్ల కానీ తెలియదు, వేదమే ప్రమాణం అని ఎట్లా చెప్తావు? నేను అన్న శబ్దం వల్ల తెలుస్తున్నది కదా, నేను అంటాం కదా, నేను అంటాము. నేను అన్నది ప్రతి వాడికి తెలుస్తుంది, వేదం చదువుకున్న వాడికి మాత్రమే తెలుస్తుందా? వాడు వేదం చదువుకున్నా చదువుకోకపోయినా, వాడికి వేదం తెలిసినా లేకపోయినా నేను అంటే మాత్రం తెలుస్తుంది కదా. అహం అన్న శబ్దం వల్ల తెలుస్తుంది, వేదం వల్ల మాత్రమే కాదు. కాబట్టి ఆగమికం నా కాదు అని వాళ్ళు చెప్తూ ఏమంటున్నారంటే, నువ్వే అన్న దేవదత్తుడు అన్న ఉదాహరణ తీసుకుందాము. ఏదో యజ్ఞదత్తుడో దేవదత్తుడో అన్నావు కదా, ఇక్కడ యజ్ఞదత్తుడు అని వీడి పక్కనే ఉన్నాడు, వీడిని చూస్తే నాకు ఆత్మ తెలుస్తుందా అని నువ్వు ఆరో సూత్రంలో నన్ను ప్రశ్నించావు కదా, దాని గురించి ఆలోచిద్దాము. యది దృష్టం అన్వక్షమహం దేవదత్తః అహం యజ్ఞదత్తః ఇతి దృష్టా ఆత్మని లింగే ఏకః ఏవ దృఢత్వాత్ ప్రత్యక్షవత్ ప్రత్యయః దేవదత్తః గచ్చతి యజ్ఞదత్తః గచ్చతి ఇతి ఉపచారాత్ శరీరే ప్రత్యయః అని వాళ్ళు జవాబు చెప్తున్నారు మన సిద్ధాంతులు. యది ఒకవేళ దుష్ట ప్రమాణమేమో ప్రత్యక్ష ప్రమాణమేమో చూద్దాం ముందు. ఇదిగో పక్కనే కూర్చున్నాడు వీడు యజ్ఞదత్తుడు, మరి వీడు ఆత్మ అని తెలియట్లేదు కదా అంటే, ఆత్మ అని ఎందుకు తెలీదు? అహం యజ్ఞదత్త అహం దేవదత్త అని వాడే అంటూ ఉన్నాడు కదా పొద్దస్తమానము. నేను అనట్లేదు, నేను యజ్ఞదత్తుణ్ణి నేను దేవదత్తుణ్ణి అంటాడు. మరి నేను అంటే అహం అంటే ఏంటి? ఆత్మ కాదు. కాబట్టి ప్రత్యక్షంగానే తెలుస్తుంది అక్కడ, తెలియదని ఎట్లా చెప్తావు? పైగా దేవదత్తుడు వాణ్ణి వాడు చూపించుకొని నేను దేవదత్తుణ్ణి అంటాడు. యజ్ఞదత్తుడు వాణ్ణి వాడు చూపించుకుని నేను యజ్ఞదత్తుణ్ణి అంటాడు. కానీ యజ్ఞదత్తుడు దేవదత్తుణ్ణి చూపించి నేను దేవదత్తుణ్ణి అనడు కదా. అది దృష్టమే కదా, కనిపిస్తూనే ఉన్నది కదా. ఆత్మని లింగే ఏకహ ఏవ దృఢత్వాత్. నేను అని ఎవరికి వాళ్ళు వాళ్ళ శరీరాన్ని చూపించుకుని ఇది నేను అంటారు, కానీ పక్కన శరీరాన్ని చూపించి నేను అనరు కదా. కాబట్టి ప్రత్యక్షవత్ ప్రత్యయ, ప్రత్యక్షం లాగానే ఆ ప్రత్యయం ఉంటుంది. అహమన్న ప్రత్యయానికి ప్రత్యక్షంగా తెలుస్తూ ఉన్నది ఏదో ఒకటే చూపిస్తాడు వాడు. చెట్టును చూపించి నేను, ఏదో కొండను చూపించి నేను, పక్కవాడిని చూపించి నేను అనరు కదా. ఎవరికి వాళ్ళు నేను అని ఇట్లా చూపించుకుంటారు. కాబట్టి దాన్ని బట్టి ఏం తెలుస్తుంది మనకి? ప్రత్యక్షంగా తెలుస్తూ ఉన్న విషయము ఈ అహం ఆత్మ అన్నది. ఇంత బలంగా దృఢంగా ప్రత్యయము ఆ భావము ఉండగా ఒకే ఒక ఆత్మని చూపించుకుని దానికే చిహ్నంగా ఇది ఇది అని చెప్తారు, కానీ వేరేవన్నీ చెప్పరు. కాబట్టి పైగా దేవదత్త గచ్చతి యజ్ఞదత్త గచ్చ, పక్కన వాడు ఉన్నాడు అనుకో, పక్కన వాడు చూస్తూ ఉన్నవాడు అదిగో దేవదత్తుడు వెళ్తున్నాడు, యజ్ఞదత్తుడు వెళ్తున్నాడు అంటాడు, కానీ నేను వెళ్తున్నాను అనడు కదా. పక్కన వాడు శరీరాన్ని చూపించి నేను అనరు, నా శరీరాన్ని చూపించి నేను అంటారు. కాబట్టి దీనివల్ల ఏం తెలుస్తుంది? ప్రత్యక్షంగా ఎవరి ఆత్మ వాళ్లకు స్పెసిఫిక్గా తెలుస్తూనే ఉన్నది. అందుకని ఆత్మ ఆగమ ప్రమాణం వల్ల మాత్రమే తెలిసేది కాదు అని వాళ్ళు చెప్పారు. అప్పుడు మళ్ళీ మన పూర్వపక్షులు ఏమంటున్నారంటే, నువ్వు చెప్పే సందిగ్ధాహత్తు ఉపచారాహ, నువ్వు చెప్పే ఉపచారము, వాళ్ళు ఏమన్నారంటే దేవదత్త గచ్చతి, దేవదత్తుడు వెళ్తున్నాడు, యజ్ఞదత్తుడు గచ్చతి వెళ్తున్నాడు అని ఉపచారాత్ ఔపచారికం అంటాము. అంటే గౌణాత్మ, గౌణార్థంలో శరీరాన్ని చూపించి ఇది నేను అన్న ప్రత్యయంతో చెప్తాము. శరీరాన్ని చూపించినప్పుడు శరీర ప్రత్యయము ఉపచారము అంటే గౌణార్థము, గుణంతో ఉంటుంది. అయితే ముఖ్యార్థమేమి? ఆత్మ. శరీరమేమో గౌణాత్మ, అది ఔపచారికము. అసలు ఆత్మ అంటే ముఖ్యార్థమేమి? నేను అని అర్థము. కాబట్టి ఇట్లా చూపించుకున్నప్పుడు శరీరాన్ని చూపించట్లేదు. నువ్వు ఇందాక చెప్పినట్టు ఇట్లా పక్కన కూర్చున్నవాడు యజ్ఞదత్తుడు ఇక్కడే కూర్చున్నాడు, మరి నాకు తెలియట్లేదంటే తెలుసుకో. యజ్ఞదత్తుడన్న శరీరము ఔపచారికము, అది గౌణార్థం. అందులో ఉన్నవాడు నేను అంటాడు కదా, అది ముఖ్యార్థము.
అని. అందుకని ఔపచారికం అంటే అది నాకు సందిగ్ధం, నాకు అనుమానము. ఏది చూసి నేను ఆత్మ అనుకోవాలి? శరీరాన్ని చూసి అనుకోవాలా? ఆత్మను చూసి అనుకోవాలంటే అది మరి నాకు కనిపించట్లేదు. ఒకవేళ నువ్వు చెప్పినట్టు శరీరం ఔపచారికము గౌణార్థం అయితే అయ్యింది, ముఖ్యార్థము ఆ ఆత్మ ఏది కనిపిస్తుందా ప్రత్యక్షంగా నువ్వు అన్నట్టు? కనిపించట్లేదు కదా. చూస్తున్నది ఏది అన్నది నాకు అనుమానమే. ఔపచారికం అంటే శరీరం ఔపచారికమా, ఇంద్రియాల ఔపచారికమా, లేదా ఆత్మ ఔపచారికమా? కాబట్టి ఇది చాలా స్పష్టంగా తెలుస్తూ ఉన్న విషయం కాదు అని మన పూర్వపక్షులు అన్నారు. అప్పుడు మన సిద్ధాంతం ఏమంటున్నారంటే, అహమితి ప్రత్యేగాత్మని భావాత్ పరత్ర అభావాత్ అర్ధాంతర ప్రత్యక్ష. నేను అని ఎవరి శరీరాన్ని వాళ్ళు చూపించుకుని అంటారు. శరీరం ఇప్పుడేమి గౌణాత్మ ఔపచారికము, అందులో ఉన్నవాడు ఆత్మ. అది ఎప్పుడూ ఉంటుంది. ఎవరికి వాళ్ళు వాళ్ళని చూపించుకుని నేను అంటారు, పక్కవాడిని చూపించి నేను అనరు కదా. పరత్ర అభావాత్ పక్కన వాడిని చూపించి నేను అనరు, ఈ శరీరాన్ని చూపించుకుని నేను అంటారు. కాబట్టి శరీరం కనిపిస్తున్న శరీరాన్ని ఔపచారికంగా తీసుకుని కాబట్టి అది ఆత్మ అని మనం తెలుసుకోవచ్చు. దీనివల్ల ప్రత్యక్షంగానే తెలియబడే విషయం అని చెప్తూ ఉన్నాము అని మన సూత్రకారులు చెప్తూ ఉన్నారు. చెప్తూ మళ్ళీ నీ దేవదత్తుడినే పెట్టుకుని మళ్ళీ అర్థం చూసుకుందాము. దేవదత్త గచ్చతి ఇతి ఉపచారాత్ అభిమానాత్ తావత్ శరీర ప్రత్యక్ష అహంకారః. దేవదత్తుడు వెళ్తున్నాడు అని ఔపచారికంగా దేహాభిమానంతో ఆ శరీరాన్ని చూపించి ప్రత్యక్షంగా చెప్తూ ఉన్నదేమున్నది? అహమన్న కారమే కదా. అహం అంటే ఏంటి? ఆత్మే కదా. అందులో సందిగ్ధం ఏముంది ఇంత స్పష్టంగా ఉంటే అని మన సిద్ధాంతి అంటే, మన పూర్వపక్షులు మళ్ళీ లేదు లేదు నువ్వు ఏ చెప్పినా అంతే. ఇప్పుడు వాడు వాడి శరీరాన్ని చూపించుకుని అంటాడు, పక్కన వాడిని శరీరాన్ని చూపించి నేను అనడు. వాడు వాడి శరీరాన్ని చూపించుకుని నేను అంటాడు, పక్కన వాడి శరీరాన్ని చూపించి నేను అనడు. అందుకని ఆత్మ ప్రత్యక్షంగా తెలుస్తూ ఉన్నది ఆగమాల ద్వారా మాత్రమే కాదు అంటే నేను ఒప్పుకోను. ఆ ఔపచారము నువ్వు చెప్తున్న గౌణాత్మ గౌణార్థము సందిగ్ధంగా ఉన్నది ఏది కరెక్ట్గా ఆత్మని ఎట్లా చూపిస్తావు? నువ్వు శరీరాన్ని చూపించవచ్చు. అహంకారం అన్నది కూడా నేను అని ఆ శరీరాన్ని చూపించి అన్నప్పుడు కూడా శరీరము ప్రత్యక్షంగా చెప్తున్నది అహంకారము అని ఎట్లా చెప్తావు? ఏ అహము?
అని మళ్ళీ వాళ్ళు ఒప్పుకోలేదు మన పూర్వపక్షులు. దాంతోపాటే ఎందుకు ఈ ఉపచారం సందిగ్ధం అంటున్నారో చెప్తున్నారు. దేవదత్తుడు వెళ్తున్నాడు, ఏదో యజ్ఞదత్తుడు వెళ్తున్నాడు అని చెప్తాము. నేను వెళ్తున్నాను అని చెప్పను. నేను అన్నప్పుడు యజ్ఞదత్తుడినో దేవదత్తుడినో చూపించను. నేను అంటే వేరే రూపాల్ని చూపించను. వేరే రూపాలు చూపిస్తున్నప్పుడు నేను అనను. కాబట్టి నేను అన్నది ప్రత్యక్షంగా ఎవరికి వాళ్ళకు తెలుస్తూ ఉన్నది కదా అని మన సిద్ధాంతులన్న విషయానికి మన పూర్వపక్షులు కాదు, ఆ విధంగా ఔపచారికంగా చెప్తున్నది సందిగ్ధంగా ఉన్నది. ఏ నేను శరీరాన్ని దేహాన్ని చూపించి నేను అంటే అది ఆత్మ అని ఎట్లా చెప్పుకుంటామో? పైగా ఇంకొకటి చూద్దాము. నతు శరీర విశేషాత్ యజ్ఞదత్త విష్ణుమిత్రయోహో జ్ఞాన విషయ. శరీరాలు విశేషంగా వేరు వేరుగా ఉంటాయి. యజ్ఞదత్తుడు వేరు, విష్ణుమిత్రుడు వేరు. యజ్ఞదత్తుడు విష్ణుమిత్రుడు అన్న అవన్నీ జ్ఞానానికి సంబంధించిన విషయాలు. యజ్ఞదత్తుడైనా విష్ణుమిత్రుడైనా దేవదత్తుడైనా ఎవరైనా సరే అవన్నీ విషయాలు, ఇంద్రియాలకి తెలిసే విషయాలు. అవన్నీ శరీరాల్లో వేరు వేరుగా ఉంటాయి. కాబట్టి దీన్ని నువ్వు ఆత్మ అని చూపించడానికి వీల్లేదు అని వాళ్ళు చెప్తే మన సిద్ధాంతి ఏమంటున్నారంటే, అహం ఇతి ముఖ్య యోగాభ్యాం శబ్దవత్ వ్యతిరేక అవ్యభిచారాత్ విశేష సిద్ధేహ న ఆగమికః. అసలు నువ్వు ఎంత చెప్పినా సరే వేదంలోనే తెలుస్తుంది, ఇది ఆగమమే ప్రమాణము, ఇది ఆగమిక ప్రమాణమై ఉన్నది అని చెప్తే నేను ఒప్పుకోను. అహం అన్నది ముఖ్యము, అహం అన్నది ముఖ్యార్థము. అది నేను అనగానే ఆ శబ్దానికి ఏది అర్థం స్ఫురిస్తుంది దాన్ని చూడు. నువ్వు దేహాన్ని పెట్టుకొని కూర్చోకు. అహం అన్న శబ్దానికి ఏ ముఖ్యమైన అర్థము తెలుస్తూ ఉన్నదో అది ఆత్మ. అది వ్యతిరేక వ్యభిచారాత్ విశేష సిద్ధేహే. ఏదో శబ్దవత్, శబ్దం అనగానే ఆకాశం అని గుర్తొస్తుందా లేదా? అట్లా నేను అనగానే ఏమి గుర్తొస్తుందో అదే ఆత్మ. ఇది ప్రతి వాళ్ళలో వేరువేరుగా తెలుస్తుంది. అందుకని ఆగమిక నా వేదంలో మాత్రమే తెలియబడే విషయం కాదు. నేను అనగానే ఎవరికి వాళ్ళకి అదేంటో వెంటనే అర్థమైతూనే ఉన్నది. శబ్దం అనగానే ఆకాశం అని స్ఫురించినట్టు నేను అనగానే అదేంటో ఒకటి స్ఫురిస్తుంది, అది ఆత్మ అని తెలుస్తూనే ఉన్నది.
ఇంకా వేరేగా తెలియట్లేదు అది మళ్ళీ పైగా. ఈ కారణాలకి ఆత్మ అన్నది ఆగమ ప్రమాణంతో మాత్రమే తెలియబడే విషయం కాదు అని ఈ చర్చను ఇక్కడికి ముగిస్తున్నారు మన సిద్ధాంతి. ఇంకింతే విషయం అన్నారు. కాబట్టి ఇంతవరకు ఆత్మ గురించి మనకేం అర్థమయ్యింది? ఆత్మ అంటే మళ్ళీ మనము సాధిస్తూ ఉన్న నిర్గుణ పరబ్రహ్మం కాదు, సగుణంగా ఉన్న ఒక ద్రవ్యము. ఇది అందరికీ ఎవరికి వాళ్లకు తెలుస్తూ ఉంటుంది. వాణ్ణి చూపించుకుని వాడు నేను అంటాడు, పక్కన వాడిని చూపించి నేను అనడు. కాబట్టి దేహం అన్నది వాడు ఏది చూపిస్తూ ఉన్నాడో అది ఔపచారికము, అది ఏమి చెప్తున్నదో అది ముఖ్యార్థము అని కొన్ని విషయాలు మనకి ఇంతవరకు చెప్పారు. దాంతో ఈ ఆత్మ గురించిన చర్చ ఇక్కడికి ఇప్పటికీ ముగిసింది. ఇంకా దాని తర్వాత అసలు వాళ్ళు కనిపెట్టిన ఆత్మ గురించి ఇంకా కొన్ని విషయాలు చెప్తున్నారు. దానికన్నా ముందు మన పూర్వపక్షి ఒక మాట అంటూ ఉన్నారు ఇక్కడ. సుఖ దుఃఖ జ్ఞాన నిష్పత్తి అవిశేషాత్ ఐకాత్మ్యం. ఇక్కడ మన సిద్ధాంతి శబ్దంలాగా శబ్దం అనగానే ఆకాశం అని గుర్తొచ్చినట్టు నేను అనగానే ఆత్మ అని తెలుస్తుంది. పైగా అది విశేషంగా ఎవరికి వాళ్లకు వేర్వేరుగా తెలుస్తుంది అని అన్నారు. కాబట్టి వెంటనే మన పూర్వపక్షులు ఏమంటున్నారంటే వేరువేరుగా తెలియడానికి అవకాశం లేదు, ఐకాత్మ్యం ఒక్కటే అయి ఉన్నది. ఎందుకు అంటే సుఖము దుఃఖము మొదలైన జ్ఞానాలు నిష్పత్తి కలగడము అవిశేషంగా అందరిలో ఒకేలాగా కలుగుతాయి కదా. సుఖమైన దుఃఖమైన ప్రతి వాడిలో ఒకేలాగా తెలుస్తూ ఉంటాయి కాబట్టి ఆత్మ తలా ఒకటి ఉంటుంది, అన్ని వేర్వేరుగా ఉంటాయని చెప్పడానికి వీల్లేదు. ఆత్మ ఒకటే ఉంటుంది, పోనీ ఇది ఒప్పుకో. ఆత్మ ద్రవ్యం అంటావు నువ్వు, ఆత్మ ప్రత్యక్ష అనుమాన ప్రమాణాలతో తెలుస్తుంది అంటావు, ఆత్మ ఆగమ ప్రమాణానికి తెలియవలసిన అవసరం లేదు అంటావు. పోనీ వాటన్నిటిని పక్కన పెట్టినా కూడా ఆత్మ అనేకంగా ఉంటుందని చెప్పకు, ఆత్మ ఏకము ఒక్కటి. ఎందుకు అంటే దానికి కారణం కూడా చూడు. అసలు వేదం చెప్పేదేమి ఏకమేవా అని చెప్తుంది. పోనీ ఏకమేవా అనే వేదాన్ని పక్కన పెట్టినా కూడా నువ్వు వేదం వినట్లేదు కాబట్టి మామూలుగా మనుషుల్లోనే చూడు, సుఖము దుఃఖము అన్నది ప్రతి వాడికి ఒకటే కాబట్టి దాన్ని బట్టైనా మనకు అర్థమయ్యేదేమి, అందరిలో ఉన్నది ఒకటే ఆత్మ అని తెలుస్తూ ఉన్నది కదా. సుఖ దుఃఖ జ్ఞాన నిష్పత్తి అవిశేషాత్ ఐకాత్మ్యం అని మన పూర్వపక్షులు చెప్తూ ఉంటే మన సిద్ధాంతి కాదు అంటున్నారు. వ్యవస్థతో నానా వ్యవస్థానము నువ్వన్న సుఖము దుఃఖము అన్న జ్ఞానము ఒక్కొక్క వ్యవస్థను బట్టి, ఒక్కొక్క స్థితిని, ఒక్కొక్క ఉపాధిని బట్టి వేరువేరుగా ఉన్నదా లేదా? అందరికీ ఒకేలాంటి సుఖము, ఒకేలాంటి దుఃఖము, అందరికీ ఒకేసారి సంతోషం కలగడము, అందరూ ఒకటేసారి ఏడవడము, అందరికీ ఒకే అంత సుఖం కలగడము, అందరికీ ఒకటే అంత దుఃఖం కలగడము, ఇటువంటివన్నీ లేవు కదా. ప్రతి మనిషికి వేరువేరుగా ఉంటుంది వాడి సుఖం, వాడి దుఃఖం. వాడికి ఎంత సుఖం ఉందో, ఎంత దుఃఖం ఉందో, వాడికి ఎప్పుడు సుఖం వచ్చిందో, ఎప్పుడు దుఃఖం కలిగిందో, ఇవన్నీ వేరువేరుగా అనేకంగా ఉంటాయి. కాబట్టి నువ్వు చెప్పినట్టే పోనీ, నువ్వు చెప్పినట్టే నిన్నెందుకు కాదందాము. సుఖ దుఃఖాలను బట్టి, ఆ జ్ఞానాన్ని బట్టి విశేషంగా కాదు, ఆత్మ ఒకటే ఉంటుంది. అంటే సుఖము దుఃఖమే వేరువేరుగా ఉంటాయి కాబట్టి నీ ఆత్మ కూడా రకరకాలుగా ఉంటుంది, ఇంకెళ్ళు అని మన కాణాదులు చెప్తూ ఉన్నారు. పైగా మన కాణాదులు ఏమంటున్నారంటే, నేనెందుకు మాట్లాడను, వేదం పెట్టుకునే చూపిస్తాను నీకు. నేను వేదం నమ్మినా నమ్మకపోయినా నువ్వు వేదాన్ని అంగీకరిస్తావు కాబట్టి నీ భాషలోనే నీకు చెప్తాను పట్టు. శాస్త్ర సామర్థ్యాత్ చాస, నీ శాస్త్రమే ఏం చెప్పింది? శాస్త్రమే ఏం చెప్పింది? జీవాత్మ పరమాత్మ అని చెప్తుందా లేదా? అదే మళ్ళీ రెండు రెండుగా ఉన్నది ఆత్మ, జీవాత్మ అని ఒకటి ఉంది, పరమాత్మ అని ఒకటి ఉందని చెప్తుంది. అది ఇన్ని రకాల ఆత్మలు ఎందుకు చెప్తుంది మరైతే? నీ శాస్త్రమే చెప్పిందా లేదా? శాస్త్రమే దాన్ని సమర్థిస్తూ ఉన్నది. ఇది శాస్త్ర ప్రమాణం వల్ల తెలుస్తుంది. మామూలుగా ప్రత్యక్ష ప్రమాణం వల్ల కూడా ఏంటి, ప్రతి ఉపాధిలో ప్రతి జీవిలో ఆత్మ వేరువేరుగా ఉన్నది. ప్రతివాడు వేరువేరుగా వాడి సుఖమో దుఃఖమో మంచో చెడో వాడి ప్రారబ్ధమో ఏదో ఒకటి అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి ఆత్మ అనేకము అని మన వాళ్ళు చెప్తూ వేదాన్ని కూడా చూపిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇంతవరకు మనము చూసుకున్న మన కాణాదులు మన కోసం చెప్తూ ఉన్న ఆత్మ అన్న పదార్థానికి ఉన్న లక్షణాలు ఏమంటే, అది ద్రవ్యము, అది ఆగమ ప్రమాణం కాదు, ప్రత్యక్ష అనుమాన ప్రమాణము, అది అనేకము అని ఇక్కడికి మనం ఇవాళకి ఆపుదాము. మళ్ళీ దీని గురించి చర్చ మొదలవుతుంది 4వ అధ్యాయంలో నుంచి మళ్ళీ దాన్ని చూసుకుంటూ వెళ్దాము. సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మ పాదారవిందార్పణమస్తు.